అబ్బో అమ్మ నాన్న నాన్న తండ్రి
శ్రీ ఎమ్వీయల్ గారి ముత్యాల ముగ్గు వెండితెర నవల 2వ భాగం 14/10/25.
తండ్రి
తీరైన సంపద ఎవరింట నుండు దినదినము ముగ్గున్న లోగిళ్లను. లక్ష్మి కొత్త జీవితంలో ముద్దుగా తొలిపొద్దు పడిచింది.
తండ్రి నాన్న
పల్లెటూళ్లలో లాగా వాకిళ్ళు ఊడ్చి నీళ్లు చల్లి ఆడుతూ పాడుతూ ముగ్గు వేస్తున్న లక్ష్మిని చూసి ఇంటి నౌకర్లు ముక్కున వేలేసుకోవడం కూడా మర్చిపోయి ఆశ్చర్యంతో నిలబడిపోయారు.
అయ్యో
లక్ష్మి తులసమ్మకు మొక్కి భూమాలక్ష్మినికి పూజించి కులదైవం శ్రీరాముని కోవెలకు వెళ్ళి నమస్కారం చేసి రాజా రామదాసు గారు శ్రీధర్ మేనత్త పూర్ణమ్మ గారు లక్ష్మి పనిపాటలు చూసి ముచ్చట పడ్డారు.
తండ్రి
ఇంటి ఇల్లాలికి ఎంత సౌభాగ్యం, ఇంటిల్లి పాదికి అంత వైభోగం అన్న సూక్తిని నమ్మారు. ఎన్నాళ్లకు మళ్ళీ ఇల్లు కళకళలాడుతోంది అని ఆనందించి సోమరాజుకి ఆయన పుత్రికారత్నం సుధకి లక్ష్మి పని పిల్లలాగే కనపడింది. కానీ డబ్బున్న ఇంటి కోడలి లక్షణాలెక్కడా కనపడ. లక్ష్మి ఇంటి పనులు చేసుకోవడానికి బావిలో నీళ్లు తోడుతుంటే బావి బాల్చి అంటే బొక్కెన నూతిలో పడి గేలం కోసం పరిగెత్తి నూతిలో వేసి చేద కోసం వెతికి గేలానికి బరువైన సంచి తగిలేసరికి లక్ష్మి ఆశ్చర్యపోయి పైకి తీసి జిప్పు లాగి చూసి అందులో ఆభరణాలు. రామదాసు గారు అటువైపు రావడం చూసి మామగారు అని పిలిచింది బెరు. ఏమిటమ్మా ఏమిటి? నగలు నగలండి, నూతిలో దొరికాయి. నూతిలో నగల చూడండి, చేద పడిపోయింది గేలం వేస్తే. రామదాసు సంచి ఆభరణాలు చూసి నిర్ఘాంతపోయి, అరే దేవుడి నగలమ్మా, ఏటా ఉత్సవానికి తీసేవి, గదిలో ఇనపెట్టెలో ఇక్కడికి ఎలా వచ్చాయి? నగలు నూతిలోకి ఎలా వెళ్ళాయో తేల్చుకోవడానికి రామదాసు గారు అందరినీ సమావేశపరిచారు. సోమరాజు, జోగినాథం, పూజారి, శ్రీ పూర్ణమ్మ గారు, శ్రీధర్, లక్ష్మి అందరి ముందు రామదాసు గారు ప్రశ్నించారు.
నా గది పెట్టెలో ఉండే దేవుడి నగలు బావిలోకి ఎలా వెళ్ళాయి? ఏముంది, కొత్త జనం కొచ్చి రెక్కలు తగిలించి ఎగరేసి అంటూ సోమరాజు లక్ష్మి మీద నింద వెయ్యటానికి ప్రయత్నించాడు. శ్రీధరి కోపం వచ్చి మావయ్య అన్నాడు నోరు మూసుకో అన్నంత తీవ్ర. అర్థం లేని మాటలు కట్టిపెట్టు అని పూర్ణమ్మ గారు కూడా. దొంగతనం చెయ్యడానికి ఎవరికి అవకాశాలున్నాయో పరిశీలించసాగాడు సోమరాజు. కాకపోతే ఎవరేం చెప్తారు బావుగారు, మామూలుగా ఇనపెట్టె తెరిచేది మీరు, ఏడాదికోసారి ఇద్దరు సాక్షులతో నేను, క్యాషు గీషు అంతా తీసేది జోగినాథ్. ఆ మాటతో జోగినాథం కంగారు పడిపోయి ఇది బాగుందండోయ్ అన్న. ఇకపోతే ఉత్సవాలప్పుడు పూజారి తిరిగి తిరిగి తన మీదకు వచ్చేసరికి ఎవరిని ఏమనలేక శ్రీరామచంద్ర అని భగవన్నామ స్మరణ చేశాడు పూజారి పి వెంకటేశ్వరరావు. ఆ మాట అంటుంటేనే ఎసరు పెట్టావు కదయ్యా, అసలు దేవుడికే నగలెందుకయ్యా అంటే నా దేవుడు నా దేవుడని లక్షలకు లక్షలు పెట్టి చేయించావు, దేవుడి మీద ప్రేమ కాదని ఇప్పుడు అర్థమైపోయి అని పూజారి మీద విరుచుకుపడ్డాడు స్వామి. బాబుగారు అని పూజారి మెతగ్గా కనపడేసరికి వెనక నుంచి జోగినాథం పుంజుగా, అవునయ్యా నువ్వు దేవాంతకుడు, కొన్నాళ్ల వరకు బావిలో దాచి ఏ గొడవ రాకపోతే కాజెయ్యాలని వేశావు ప్లాన్ అన్నాడు. బావిలో దాచటానికి కారణాలు ఊహిస్తూ పిలు పోలీసుల్ని పిలు, నాలుగు తన్ని జైల్లో పడేస్తారన్నాడు సోమరాజు జోగినాథానికి వత్తాసు.
నాయన
సోమరాజు గారు, ఒంటరిగాడి జైలు గురించి నాకేం భయం లేదు కానీ అంటున్న పూజారి మీద లక్ష్మికి సదభిప్రాయం కని పాపభీతి దైవభక్తి గల పూజారి ఇంత ఘోరం చెయ్యడని మావయ్య గారు మన్నించాలి, మన నగలు మనింట్లోనే ఉన్నాయి, పాపం పుణ్యం పరమాత్ముడికని నిజానిజాలు తేలకుండా పూజారి గాని ఖైదుకు పంపితే మనింటికే మహాపాపం.
నాయన తండ్రి తండ్రి నాయన
పూర్ణమ్మ గారికి లక్ష్మి అన్న మాట నచ్చి, అవును తమ్ముడు, కడుపు చించుకుంటే కాళ్ల మీద పడే దోషిని లేందే దేవుడే దండిస్తా, ఇష్టం లేకపోతే పూజారి గారిని వెళ్ళకొని పోమని అని లక్ష్మి మార్గం సూచించింది.
తండ్రి కొడుకు అమ్మ
తేలిపోయింది కదటమ్మా, తెలిసి తెలిసి దొంగని వదలటం కూడా మహాపాతకమే అన్నాడు జోగినాథం.
నాయన
పూజారిని వదిలేస్తే మహాఘోరాలు జరిగిపోతాయని. ఆ మాటకి శ్రీధర్ కోపం, ఎవరయ్యా దొంగ?
తండ్రి
ఒకళ్ళ ముఖం మీద రాసుందా?
నాయన
నువ్వు కాదా? నేను కాకూడదా?
మనకేం కర్మ బాబు, గతి లేని వాడి అలాంటి పనులకి పడిగడతాడు అన్నాడు జోగినాథం తన స్థాయి పెంచేసి. తమ్ముడు, ఇవాళ శుక్రవారం నాడు మన ఇంటి లక్ష్మి ద్వారా సాక్షాత్ మహాలక్ష్మి మళ్ళీ మన నట్టింటికొచ్చి ఇంకా ఎవరిని నొప్పించకు అంది పూర్ణమ్మ. రామదాసు అందరి మాటలు వింటున్నాడు, ఎవరి మాటలు వినడం లేదు. దైవానికి కూడా భయపడకుండా దేవుడి నగలు దొంగతనం చేసే రామదాసు గారు ఆనందించడం సోమరాజుకి కడుపుగా.
జ్యూస్ తాగుతావా? గ్లాస్ పట్టు. అది మానేసావు.
కిరాతకుణ్ణి అయిన మనసు ఊహించుకోలేకపోయి రామదాసు గారు ఏం మాట్లాడకపోయేసి పూజారి మనసు కష్టపడి కన్న తండ్రికి వదిలే బిడ్డలుగా కంట తడి పెడుతూ అని, అమ్మగారు దొంగతనం కాకపోయినా ఏదో పాపం చేసే ఉంటానే, లేకపోతే ఈ నింద మాత్రం ఎందుకు పడాలి బాబుగారు?
అంటే లైట్ వేసి నార్మల్గా ఉంది.
కనీసం మీకు అమ్మగారి నా మీద అనుమానం లేదంటే అంతే చాలు, సెలవిప్పించండి, కొలువు నుంచి తప్పుకుంటా. అమ్మా మహాలక్ష్మి, ఈరోజు నీ దయ వల్ల గండం గడిచిందమ్మా, సెలవిప్పించండి అంటూ అందరికీ నమస్కరించి వెళ్ళిపోయా. జోగినాథం హుషారుగా పాట పాడుకుంటూ గది నుంచి బయటకు వచ్చి దేవుడి నగల పుణ్యమా అని పూజారిని దిగ్విజయంగా బయటకు పంపగలిగామని ఆనందంలో ఉన్న సోమరాజు వెనకాల నుంచి వచ్చి కోటు పట్టుకునేసరికి శానిటరీ ఇన్స్పెక్టర్ని చూశారు.
అయ్యో అయ్యో నాయనా.
పాలవాళ్లు నీళ్లు కారిపోయి, జోగినాథం, జైలు తప్పించుకున్నా నన్ను తప్పించుకోలేవు అన్నాడు సోమరాజు దీర్ఘంగా. ఏంటి, ఏమిటండి మీరు చెప్పేది? నాకేం అర్థం కావటం లేదన్నాడు జోగినాథం బింక. నగలు ఎవరు బావిలో పారేసింది నాకు తెలియదనుకున్నావా? నిజం ఒప్పుకోని సోమరాజు గద్దించి అడిగేసరికి జోగినాథం అటు ఇటు చూసి చేతులు పట్టుకుని, కోటు వదలండి, పేదవాణ్ణి, పేకాటలో జోకరు లాంటివాడు, మీరు ఎలా కావలిస్తే అలా ఉపయోగించుకోవచ్చు, నన్ను యాగి పెట్టకండి, పైగా మీ నగలు మీ దగ్గరే ఉన్నాయిగా, అంచేతే బతికిపోయాం, కానీ నీ ఎదురు రొమ్ములో నిద్రపోతా జాగ్రత్త అన్నాడు సోమరాజు. జోగినాథం తన చేతిలో చిక్కాడన్న ఆనందం. రాజా రామదాసు కులదైవం శ్రీరామచంద్రుడు వైభవంగా కళ్యాణం జరిపిస్తున్నారు. సరిగ్గా నవమి నాటికి పోయినట్టు తెలియకుండానే దేవుడు నగలు దొరకడం ఆయనకి దైవ ఘటన అనిపించి. ఈ ఘటన జరిగింది కోడలు లక్ష్మి వల్ల కావడం ఆమె ఇంటికి మహాలక్ష్మి అనే భావం దృఢంగా కలిగింది.
లక్ష్మీ శ్రీధర్ పెళ్లిపీట మీద కూర్చొని సీతారామ కళ్యాణం జరిపిస్తుంటే ఆ శోభ చూడటానికి రాజాగారి ఆశ్రితులు అభిమానులు ఎందరో వచ్చి పురోహితుడు మంత్రాలు చదివి అమ్మవారి మెడలో మంగళసూత్రం కట్టించి సీతారాములకు దండలు వేయించి నమస్కరింపజేసి దండ అందిస్తూ లక్ష్మీ శ్రీధర్ వంక చూసి ఆ చూపులో ఎన్నో భావాలు తొంగి చూశాయి.
తినేస్తావా?
నా పెళ్లికి కళ్ళారా మిమ్మల్ని చూసుకోలేకపోయా, ఆ అదృష్టం ఇప్పుడు కలిగింది అన్నట్టుంది.
ప్లేట్ కావాలా? అయ్యో,
సీతారాముల కళ్యాణం చేశాం మనం ఇద్దరం కలిసి, ఇకపై సీతారాముల దాంపత్యమే మనది అన్న ఆనందం నిండినట్లుంది ఆమె చూపు.
తీస్తావా?
లక్ష్మీ శ్రీధరం ఇద్దరు పెళ్లి పీటల మీద కూర్చున్నట్లే అనిపించింది.
అమ్మాయి చేసేది తాగుతాను.
పూర్ణమ్మ గారి తమ్ముడు రామదాసు గారిలో సంతృప్తి కలిగింది.
వెండి
శ్రీధరం పెళ్లి చూడలేదన్న దిగులు ఈవేళ తీరిపోయిందిరా, ఇంతకన్నా కన్నుల వైభవం ఇంకెక్కడుందిరా.
ఇక్కడ కూర్చో అమ్మాయి లాగుతాను.
ఆ రామదాసు గారి మనస్సులో అదే ఊహతో ఆయన గంభీర మూర్తి కనుక బయటకు చెప్పలేదు. పూర్ణమ్మ గారు చెప్పారు అంతే. గుడి నగలు ఎంతో కష్టపడి బావిలో దాస్తే అవి కాస్త కోడలు పిల్ల గుడికి చేర్చి పోనీ పూజారిని మెల్లగా ఇరికించి బయటకు పంపించాం కదా అనుకుంటే తన దొంగతనం సోమరాజు పట్టేసి గుప్పిట్లో పెట్టుకుని దాంతో జోగినాథాన్ని ఎక్కడా కారు నిలబడాల.
గుడ్డు పెట్టుకో, దొంగ పెట్టుకో. ఎటైనా
ఇప్పుడు జరిగే కళ్యాణ శోభతో కళ్ళు వళ్ళు కూడా మండిపోయినట్టయ్యా. లక్ష్మీ శ్రీధరం పీటల మీద కూర్చోవడం, కళ్యాణం జరపడం కన్నుల పండగ. రామదాసు ఆనందించడం సోమరాజుకు కడుపు మండేలా చేసింది. కన్న కూతురు అనుభవించాల్సిన దర్జా ఎవరో పేద పిల్ల పాలవడం సహించలేకపోయాడు. సోమరాజు కడుపు మంటగా ఉందని జోగినాథం కనిపెట్టేశాడు. మెల్లగా పక్కకి బాబుగారు, ఆహా ఏం కళండి, చూడటానికి రెండు కళ్ళు చాలవు అన్నాడు సీతారామ కళ్యాణ శోభ వర్ణించటానికి నాంది వాక్యంగా. సోమరాజు మండుతున్న కడుపు భగ్గుమని జోగినాథం వంక దహించేలా చూశాడు. జోగినాథం మనస్సులో నవ్వుకొని కళ్ళలో భయపడ్డ. చిత్తం, రెండు కాదు లక్ష కళ్ళుండి మాత్రం ఎందుకు దండగ. మన సుధమ్మ కూర్చోవలసిన పీటల మీద ఎవరితో అప్పలమ్మ కూర్చుంది. అదే నా బాధ అన్నాడు ముక్తాయి. అవునయ్యా కర్మ అన్నాడు సోమరాజు. చేసేది లేదన్న. కర్మ లేదు బర్మ లేదు. అయ్యా, బ్రహ్మరాసిన రాతికి మనం ఎమెండ్మెంట్లు సర్దుకోవచ్చు. చిత్తం, వచ్చే ఏడాది కళ్యాణం నాటి పీటల మీద ఆఠాణి దించి ఆ రాణిని ఎక్కించే, ఈ రాణిని ఎక్కించే పూచీ నాది. మీరు పూ అనండి, ఆ పూచీ నేను తీసుకుని. అదెలాగయ్యా? ఎలా రండి దారి, ఇలా రండి చెప్తారు. లోగినాథం చూపించిన ఆసక్తి సోమరాజు కలల రాజ్యంలో నవాబయ్య. లోగినాథ కళ్ళు కళ్ళు చల్లబడ్డాయి. ఎవరైనా సరే ఈ చిట్టాగుప్తుడి ఖాతాలో జమ పడాలి కానీ నేను మరొకరి ఖాతాలో నామమాత్రం కూడా ఉండను అనుకున్నా. ఇది రావు గోపాలరావు గారి ఇంట్రడక్షన్. హత్య జరిగి చాలాసేపైనా ఇంకా పోలీసులు రానట్టు ఆకాశం ఎర్రబడిన ఇంకా సూర్యోదయం కాల. చచ్చిపోయిన వాడిలా చంద్రుడు పడమటి పక్కకి వాలిపోయి వాలిపోయి కనిపిస్తుంది. జనన మరణాల శుభాశుభాల మధ్య జనం ఊగులాడుతూ ఉంటారు అన్నట్టు సూర్యోదయానికి ముందే వీధుల్లో జనం ట్రాఫిక్ మొదలు. సూర్యుడికి ఎదురుగా డాబా మీద నుంచొని సూర్య నమస్కారాలు చేస్తున్న భక్తి శ్రద్ధలతో తూర్పు వైపు నిలబడ్డాడు చూస్తూ కాంట్రాక్ట్. చేతిలో సిగరెట్ ఉండడం వల్ల సూర్యుడికి నమస్కారం కాదు. కండువా వేసుకొని టీవీగా తలపైకి తొందరగా ఉదయిస్తావా, ఇంకో మర్డర్ చెయ్యనా అన్నట్టు కనిపించడం వల్ల సూర్యుడి మీద భక్తి ప్రపత్తులు కావు. సూర్యుడు ఎలా వస్తాడో చూద్దాం. మాతృగర్భంలోంచి బయటకొచ్చే పురిటి కందులా ఉంటాడా? చితిమంటలో రగిలే వయసు గుండెలా ఉంటాడా అని చూస్తున్నట్టుంది అతని వరస.